రైతులందరికీ నమస్కారం అండి. ప్రజెంట్ ఈరోజు మనం తారీఖు చూసుకున్నట్టయితే ఫిబ్రవరి 24వ తారీఖు మనం ఈరోజు చూసుకున్నట్టయితే 2025. ప్రజెంట్ మనం మేడికొండూరు దగ్గర జంగంగుంట్ల పాలెం అంటే సిరిపురం అడ్డ రోడ్డు దగ్గర నుంచి లోపలికైతే పొలం ఉంటుందండి. రైతు పేరు వచ్చేసరికి మహేష్ రెడ్డి. ప్రస్తుతానికైతే నీళ్లు పెట్టడానికైతే వెళ్ళాడు వేరే వెరైటీకి. వాళ్ళ నాన్న అయితే సాంబిరెడ్డి ఉన్నాడు, వాళ్ళ నాన్న చూపి. ఆ ప్రజెంట్ ఇక్కడైతే మనకి ఒక ఫార్మర్ అయితే అందుబాటులో ఉన్నాడు. ఆ ఫార్మర్ ఈ వెరైటీ గురించి 2-3 సార్లు వచ్చి చూసి వెళ్ళాడు. అన్న వెరైటీ ఏంటిదన్న, నెక్స్ట్ ఇయర్ బుకింగ్ చేసుకుంటా అన్న కంపల్సరీగా అని నెంబర్ తీసుకుంటే అడిగి అసలు నీకు ఎలా ఈ వెరైటీ ఎలా అనిపించింది అనగానే ఆయన మాటలు అసలు తెలుసుకుందాం. అంటే ఇప్పుడు ఈ పొలంలో వచ్చేసరికి పాయలు చేయడానికి వచ్చిన రైతేనా 3 ఎకరాలు వేయటం జరిగింది. పేర్లు కూడా చెప్పాడు, వెరైటీ పేర్లు. ప్రజెంట్ మనకైతే పేర్లు చెప్పొద్దని చెప్పా, ఎందుకంటే లేనిపోని గొడవలు మనకొద్దు. ప్రజెంట్ ఈ వెరైటీ చూసుకున్నట్టయితే MRIDA5G అనే వెరైటీ మేడికొండూరు దగ్గర జంగంగుంట్లపాలెం. రైతు పేరు వచ్చేసరికి మహేష్ రెడ్డి. 18 క్వింటాలు అయితే కొయ్యడం జరిగింది. ప్రజెంట్ మీరు ఇప్పుడు కూలికి వచ్చారన్న? మామూలుగా ఎన్ని ఎకరాలు వేస్తావు నువ్వు పొలం?
4 ఎకరాల నుంచి 5 ఎకరాలు వేస్తాం.
4 ఎకరాల నుంచా?
4 ఎకరాలు.
ఏం చదువుకున్నావే?
డిగ్రీ అయిపోయింది.
డిగ్రీ అయిపోయింది. ప్రజెంట్ అయితే పొలం పని ఇంట్లో వాళ్ళకి తోడుకుంటున్నావు.
తోడుగా.
ప్రజెంట్ చూసుకున్నట్టయితే ఈ వెరైటీ మనం ఒకసారి రండి, ఇదిగోండి ప్రతి చెట్టు కూడా కాపు చూడండి ఒక్కసారి. తమ్ముడు అన్న నేను బుకింగ్ చేసుకుంటా అన్న అనబట్టే నేనైతే అడిగిన, లేకపోతే నేను వెళ్ళిపోతున్నా. ప్రజెంట్ వీడియో తీసుకొని వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. అన్న నేను కూడా బుకింగ్ చేసుకుంటా అన్న ఒక 2 ఎకరాలకే అది ఇది అన్నాడు. సరే తమ్ముడు అసలు వెరైటీ నీకేమనిపించింది అని ఆ అబ్బాయి మాటల్లో అడుగుదాం. అన్న నీకేమనిపించింది అన్న వెరైటీ ఉన్న వాస్తవం చెప్పు.
అన్న మనం చూసుకున్నట్లయితే నేనైతే 3-4 ఎకరాలు వేసాను. మనం చూసుకున్నట్లయితే మాది జొంగగుంట్లపాలెం పొట్లపాడు గ్రామం మాది.
మీదే ఊరు? పొట్లపాడు గ్రామం. ఓకే.
మనం చూసుకున్నట్లయితే మార్కెట్లో అనేది నేను 3-4 రకాల వెరైటీలు వేసాను. మనకు తగ్గ దాంట్లో నల్లి వైరస్ అనే దాంట్లో ఎటువంటి ఇది లేకుండా MRIDA5G అనేది సూపర్ క్వాలిటీలో ఉంది. నెంబర్ 1 తేజ అన్న ఇది. చూసుకున్నట్లయితే నేను మన ఫీల్డ్ పెట్టినప్పుడు రావడం జరిగింది. రావడం జరిగినప్పుడు నేను అనేది పట్టించుకోలేదు. తర్వాత 3 సార్లు 4 సార్లు వచ్చాను.
ఏ
చూసుకున్నట్లయితే బాగా కాపు అనేది మన లోగడ 18 క్వింటాలు కోసారు.
ఓకే.
మనం ఇప్పుడు అనేది 30 క్వింటాలు అంచనా ఉంది. నేను అది చూసి మిమ్మల్ని అడిగాను, అన్న బుకింగ్ చేసుకోవాలని ఉంది నాకైతే ఇత్తనం అని నేను అడిగాను మిమ్మల్ని.
ఓకే. కొమ్మలు ఇరుగుతున్నాయి పాప. ఇదిగోండి.
చూడండి.
తొలికాడ నుంచి ఒకటే కాపండి, కింద ఎలా ఉందో కాపు ఇప్పుడు కూడా అలానే ఉంది. ఎటువంటి క్వాలిటీ అనేది తగ్గేది కాంప్రమైజ్ లేదు. మిగతా చేలలో చూసుకున్నట్లయితే మనకి దీనికి చాలా డిఫరెన్స్ ఆగపడింది, బెటర్గా ఉంది. అందుకనే నేను మీరు వెళ్ళే వాళ్ళని కూడా నేను అడిగి ఆగి మరీ అన్న విత్తనాలు బుకింగ్ చేస్తున్నారా అనే ఉద్దేశపూర్వకంగా మిమ్మల్ని అడగగానే మీరు బుకింగ్ అనేది చేస్తున్నామా రైతు గారు అని చెప్పారు.
ఓకే. అవునవును, నేను ఉన్న వాస్తవం వెళ్ళిపోతుంటే అన్న ఏందన్న కంపెనీ గురించి మొత్తం అడిగేసరికి ఇది MRIDA crop science వాళ్ళది MRIDA5G అనే వెరైటీ అండి. ఆ వెరైటీ అయితే చాలా బాగుందన్న అని చెప్పడం అయితే జరిగింది. అన్న నాకు కూడా కావాలి, ఎలా ఇస్తారు, ప్రాసెస్ ఏంటంటే తమ్ముడు ఆల్రెడీ బుకింగ్ చేస్తాను, నీకేమన్నా కావాలంటే చెప్పు ఇస్తా అని చెప్పా. చూడండి, ఇది MRIDA5G already 18 quintal కాపు కొయ్యడం జరిగింది. ప్లస్ వచ్చేసరికి ఇప్పుడు ఒక 25 నుంచి 30 క్వింటాలు అవుతాయి. ఇంకా పచ్చికాయ ఉంది మీరు చూసుకున్నట్టయితే.
పోతా
ఏదైనా ఈ రైతు పోయినసారి 42 క్వింటాలు పండించాడు ఎకరానికి పోయినసారి. ఇదిగో చూడండి, చూడండి, పోయినసారి 42 క్వింటాలు పండించడం జరిగింది. అబ్బాయి ఏదో ఇంకా మనం వెళ్తూ ఉంటుంటే చూశాడు, పలకరించాడు పాపం. ఇదిగోండి కాపు మనం చూసుకున్నట్టయితే ప్యూర్ అన్న ఒరిజినల్ తేజానేగా,
ఒరిజినల్ తేజ,
నీకు తెలుసుగా తేజ ఏదో తేజ ఏది కాందో.
ఒరిజినల్ తేజ.
చూడండి ఒక్కసారి.
ఇదంతా ఒక చెట్టేనన్నా, ఒకే చెట్టు.
ఓకే, ఓకే చెట్టు ఎలా అనిపించింది వెరైటీ?
నాకు మనం చూసుకున్నట్లయితే మిగతా మార్కెట్లు బట్టి మనం చూసుకున్నట్లయితే ఇది ఇంప్రూవ్మెంట్గా బాగుంది. క్వాలిటీ అనేది ఎటువంటి వైరస్ అనేది లేకుండా మంచి దిగుబడి అనేది రైతుకు అనేది వేసుకోదగ్గ విత్తనం ఇది MRIDA5G.
MRIDA5G. అదిగోండి రైతు సామిరెడ్డి వాళ్ళ నాన్న ప్రజెంట్ చూసుకున్నట్టయితే ఇదిగోండి ప్రతి చెట్టు ఇలానే ఉంది మనం చూసుకున్నట్టయితే. కాపు ఆల్రెడీ కాయ కోసాడు కాబట్టి ఇదిగో చూడండి, చూపి తమ్ముడు, ఇదిగో చూడండి ఒక్కసారి. ఇది అంతా ఒక చెట్టే, ఇదంతా ఒక చెట్టే. ఒక్క.